ఉపయోగించాలనే దానిపైన అనేక సందర్భాల్లో మాట్లాడారు. సో మీ అందరూ ఇక్కడ ఈరోజు చూశారు మీరు ఇక్కడ జరిగిన విధానం. అట్ the same time ఒక వ్యక్తి కోరిన కాన్సెప్ట్లో ఇంత నిర్మాణం జరగడం అనేది ప్రస్తుతం అయితే ఇది మన ప్రభుత్వానికి సంబంధించిన ప్రాపర్టీ కాబట్టి పర్యవేక్షించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దుర్గేష్ గారు, you want add something? President గారు,
అంటే బేసిక్ 69 acres, 7 blocks.
కానీ 4 బ్లాక్సే కట్టారు.
అదే 7 బ్లాక్స్. నాకు ఇది చెప్పండి, ఇప్పుడు ఇనీషియల్ ఎస్టిమేషన్ అంటే 7 బ్లాకులు కలిపి 92 కోట్ల
ఫేజ్ 1 కింద 92 crores sir, phase 2 కింద 72 crores అంతే సార్.
అంతే.
ఓవరాల్ 164 crores sanction అయింది సార్ యాక్చువల్గా.
ఫేజ్ 1, ఫేజ్ 2 ఎంత?
72 సార్.
ఫేజ్ 2 ఏంటమ్మా?
ఆ స్ట్రక్చర్స్ అన్నీ కూడా అందులోనే ఉన్నాయి సార్.
అంటే ఆ మిగతా 3 బిల్డింగ్లు
ఓవరాల్గా 7 బ్లాక్స్కి మనకి క్లియరెన్స్ ఉంది సార్. బట్ మనం కన్స్ట్రక్ట్ చేసింది 4 blocks.
సో టోటల్ ఎంత? 92 ఎంత? 164?
160, 72.
92 plus 72 164 sir.
కాకపోతే అదేమో 7 బ్లాక్స్కి.
Yes sir.
అదే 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 అన్న, అంటే కూర్చోండి.
7 బ్లాక్స్
అంటే నేను అడిగేది 164 crores in total, ఇది ఫర్ 7 బ్లాక్స్.
అవును సార్.
కానీ కన్స్ట్రక్ట్ చేసిన నాలుగిటికే 453 కోట్లు అయింది.
అంతే అంతే.
ఓకే, దేనివల్ల ఖర్చు పెరిగిందంటారు? ఇప్పుడు మీరు ఈ అంటే నేను చెప్పేది బిల్డింగ్లు మార్చారా, హైట్ పెంచారా, సైజు దేనివల్ల పెరిగింది? ఎస్టిమేషన్ అండ్ రీజన్స్ ఉన్నాయా?
లేదు సార్, యాక్చువల్ మనకి పర్మిషన్ ఇచ్చింది G+1 sir. G+1 first నుంచి G+1 ఇచ్చారు సార్ పర్మిషన్.
సో హైట్ పెరగల.
సార్ ఫస్ట్ యాక్చువల్గా మనకి శాంక్షన్ చేసేటప్పుడు అందులో ఫర్నిచర్ కానీ ల్యాండ్స్కేపింగ్ కానీ ఈ ఐటమ్స్ ఏవి కూడా లేవు సార్ శాంక్షన్ చేసేటప్పుడు.
ఓకే, లేపాక్షి వాళ్ళండి ఫర్నిచర్ అంతా?
ఓన్లీ Lepakshi sir.
Lepakshi అంటే Lepakshi through Lepakshi it happen అంతే కదా? Through Lepakshi.
All interior work అండి లేపాక్షి ద్వారా, ఒకటి ఫర్నిచర్ అయినా.
Only furniture sir.
అది ఎంత total?
10 crores sir.
10 crores.
That is inclusive of 32 crores అండి.
అవును సార్.
అదే విత్ ఇన్ the 32.
ఇప్పుడు 453 కోట్లు ఇది ఉందా?
అవును సార్.
ఓకే, సో ఈ 10 కోట్లు ఇనీషియల్ ఎస్టిమేషన్ దాంట్లో 92 కోట్లు ఉందా మీరు చెప్పినట్టుగా?
అది లేదు సార్.
అది లేదు. ఫర్నిచర్ అది అలగ్ బడ్జెటా, separate budget? Okay, 69 crores 7 blocks. అంటే చాలాసార్లు యాజ్ మనం కూర్చొని మనం వదిలేస్తున్నాం. As an alliance partner this our responsibility also. తిరిగాము ఇక్కడ, అంటే మీరు చూశారు, అంటే మనం 453 కోట్లు పెట్టేస్తే పెచ్చులు ఊడిపోతున్నాయి. ఒకటి మనం చూడాల్సింది కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎట్లా ఉంది అనేది, అది పక్కన పెడితే అది సపరేట్ టాపిక్. ఒకసారి ఒక ఇంజనీర్ చేత మన క్వాలిటీ కంట్రోల్ ఒకసారి సేఫ్టీ ఆడిట్ ఒకసారి చేయించాలి.
Safety audit. Yes sir.
అంటే ఏం లేదు, ఇందాక మనం చూస్తే ఇది సిఎంఓ బ్లాక్ అంటున్నారు కదా, ఆఫీసులు పెచ్చులు పడిపోయినాయి అని ఇలా కూర్చుంటే ఇది పడిపోయింది అనుకున్నాం. అది ఒక సబ్స్టాండర్డ్ ఏదైనా ఉందా లేదా అనేది ఒక సేఫ్టీ ఆడిట్ అయితే జరగాలి. సో దాంతోపాటు చేయాల్సింది ఇక మెయింటైన్ చేయలేము. ఒకటి ఎంత అన్నారు, మన ఆన్ యావరేజ్ 1 crore కడుతున్నామండి, 70 లక్షల నెలకి.
10 to 15 lakhs power supply ఒక అవుతుంది 10 to 15 lakhs వరకు పవర్ సప్లై ఖర్చు మనకి అవుతుంది
ఎంత సార్?
Per month
per month sir. సంవత్సరానికి ఇప్పటిదాకా 1 crore వరకు కరెంట్ బిల్ సప్లై.
అంటే ఆల్మోస్ట్ దాదాపు ఒక 1.5 కోటి కరెంట్ బిల్ అవుతుందిగా యానం.
యానంకి.
ఓకే,
ఇక్కడ ఇంకొక చిన్న విషయం, ఎర్త్ వర్క్ 92 క్రోర్స్కి ఎర్త్ వర్క్ డిస్మాంటిల్ చేశారు కదా, ఎంత ఎర్త్ కట్ చేయడానికి ఎంత క్యూబిక్ మీటర్ ఎర్త్ కట్?
అవును. యాక్చువల్గా మనం చేసింది 8,48,000.
అది ఎక్కడే వేశారు?
అంతా టూరిజం ప్లేసెస్లోనే వేసాం సార్. టూరిజం ల్యాండ్స్లోనే మనం డంప్ చేసాం.
అది బయట చాలా ప్రైవేట్ ప్లేసెస్లో కూడా చేశారు.
ఎంత లెంత్ అండి అది? ఎర్త్
యాక్చువల్గా మనం ఎర్త్ వర్క్ చేసినాక మన టూరిజం ల్యాండ్స్లోనే మనం డంప్ చేసాం.
ఓకే, ఎంత? ఓకే, ఆ మెటీరియల్ తీసా, ఎర్త్ వర్క్ తీసాం, ఎంత కాంట్రాక్ట్ అది?
92 crores, first 92 crores చెప్తున్నారు కదండి.
8 lakhs
Earth work, dismantle of old structures, వాటికే 92 crores అండి. అది 8,48,000 cubic meter.
8,48,000 cubic meters.
ఆ 8,48,000 cubic meter కూడా వితౌట్ పర్మిషన్ టూరిజం దాంట్లో వేసారంటున్నారు. అది చెక్ చేస్తే not even 4 lakhs వేసి ఉంటారు, 4.5 lakhs పైన అమ్మేసుకున్నారు కాంట్రాక్టర్.
యాక్చువల్గా ఏపీ టూరిజం ల్యాండ్స్లో మనం డంప్ చేసాం సార్. నెక్స్ట్ మాకు వేకెంట్ ల్యాండ్స్ ఎక్కడ లేకపోతే కలెక్టర్ గారిని పంపి ఏపీఐఐసి ల్యాండ్.
దాని డబ్బులు ఆ 4.5 లక్షలు 5 లక్షలు అంటే నాకు తెలీదు, అప్రాక్సిమేట్గా.